హాయ్ ఫ్రెండ్స్, ప్రకృతి అందాలకి పేరు పెట్టిన కేరళ చనిపోవడానికి బెస్ట్ ప్లేస్గా పేరు తెచ్చుకుందా? ఇక్కడ ఉండే ప్రిజన్ లైఫ్ టైం దేశంలోకి ఎక్కువగా ఉంటుందా? కేరళలో ఉండే ఒక మసీదు దగ్గర నిజంగా మాయా ఉందా? ఇతర మతస్థులు ఆ మసీదులోకి వెళ్ళడానికి కూడా కారణం అదేనా? ఆ విషయంలో కేరళ మొదటి స్థానంలో ఉందా? మరి వీటన్నిటికీ రీజన్ ఏంటి? అలాగే కేరళ గురించి మరిన్ని వేస్తుపోయే నిజాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో అండ్ కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కేరళ తెలుగు రాష్ట్రాలకి నైరుతి దిశలో మలబార్ తీరాన ఉన్న రాష్ట్రం. కేరళకి సరిహద్దులుగా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు, పడమర దిక్కున అరేబియా సముద్రం, దక్షిణాన తమిళనాడుకి చెందిన కన్యాకుమారి జిల్లా ఇవి ఉన్నాయి. ఇంకా కేంద్రపాలిత ప్రాంతమైన పాండిచ్చేరి చెందిన మహు పూర్తిగా కేరళలో అయితే ఉంది. సో దక్షిణ భారతంగా పరిగణించబడే 5 రాష్ట్రాల్లో కేరళ ఒకటి. గాడ్స్ ఓన్ కంట్రీగా పేరు తెచ్చుకుంది. అండ్ కేరళ ప్రకృతి అందాలను కూడా పెట్టింది పేరు. అందమైన సముద్ర తీరం, అబ్బురపరిచే పచ్చని పర్వతాలు అండ్ స్వచ్ఛమైన సరస్సులు, కనువిందు చేసే కాలువలు, ఇలా ఎన్నో అద్భుతాలు ప్రకృతి ప్రేమికుల మనసు దోచుకుంటాయి. ముఖ్యంగా ఇక్కడ బ్యాక్ వాటర్లో పడవలపై ప్రయాణాన్ని ఎప్పటికీ మర్చిపోలేరు. కేరళలో మీరు ప్రతి చోట కొబ్బరి చెట్లను చూస్తారు. కేరళ అనే పేరు మలయాళ పదం కేరళ నుంచి వచ్చింది. దీని అర్థం కొబ్బరి చెట్ల భూమి. కేరళ రాజధాని తిరువనంతపురంలో ఉన్న పద్మనాభ స్వామి ఆలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక హిందూ దేవాలయం. విష్ణు ఆలయం మొత్తం ఆస్తులు సుమారు 22 బిలియన్లు. కేరళ భారతదేశంలో అత్యధిక అక్షరాస్యత కలిగిన రాష్ట్రం. కేరళ అక్షరాస్యత రేటు 96% పైగా ఉంది. కేరళలో ప్రతి గ్రామం బ్యాంకింగ్ సేవలతో అనుసంధానించబడి ఉంది. రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో బ్యాంకింగ్ సౌకర్యాలు ఉన్నాయి. అండ్ బ్యాంకింగ్కి సంబంధించిన ఏ పనికైనా ప్రజలు తమ గ్రామం నుంచి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక దేశానికి పశ్చిమ తీరంలో విస్తరించిన కేరళ తీర ప్రాంతాన్ని మలబార్ అంటారు. ప్రపంచంలో జీవ వైవిధ్యం కలిగిన 25 ప్రాంతాల్లో కేరళ ఒకటి. నేషనల్ జియోగ్రఫీ ట్రావెలర్ సర్వే ప్రకారం ప్రపంచంలో చూడదగిన మొత్తం మొదటి 50 ప్రదేశాల్లో కూడా కేరళ ప్రత్యేక స్థానం సంపాదించింది. కేరళ అందాలని 4 భాగాలుగా విభజించవచ్చు. సముద్ర తీర ప్రాంతాలు, పచ్చని పర్వతాలు, జలపాతాలు, బ్యాక్ వాటర్స్ విహారం. ఇక్కడ ముఖ్యమైనవి. కేరళ భూ వైశాల్యం 38,863 చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశ వైశాల్యంతో 118%గా ఉంది. ఇక్కడ మలయాళ ప్రధాన భాష. ఇక్కడ జనాభా దాదాపు 3,80,00,000 మంది. కేరళ రాష్ట్రంలో సుమారు 54% మంది హిందూ మతాన్ని ఆచరిస్తూ మెజారిటీ మతంగా ఉంది.
ఇంకా ఇక్కడ ఇస్లాం రెండో అతిపెద్ద మతంగా మారింది. సో సుమారు 27% మంది ఈ మతాన్ని అనుసరిస్తూ ఉన్నారు. అలాగే క్రిస్టియానిటీ 19% అయితే ఉంది. ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేవాలయం కేరళలోనే ఉంది. అది పద్మనాభ స్వామి ఆలయం. బంగారం, విలువైన వజ్రాలు కలిగి ఉన్న అత్యంత ధనిక దేవాలయం ఇది. ప్రపంచంలో అత్యంత ధనిక దేవాలయమైన శ్రీ పద్మనాభ స్వామి ఆలయానికి నిలయంగా ఈ రాష్ట్రం అయితే ప్రసిద్ధి చెందింది. ఇక భాగవతం ప్రకారం బలరాముడు సందర్శించిన పురాతన నిర్మాణమైన ఈ శ్రీ విష్ణు ఆలయం ఇది. పురాతనమైన గ్రంథాల ప్రకారం ఈ ఆలయం యొక్క నిర్మాణం 5000 సంవత్సరాల క్రితం నిర్మించబడిందని అయితే చెప్తారు. కానీ దీనికి ఎటువంటి సాక్ష్యాధారాలు అయితే లేవు. ఆలయంలో 6 గదులు ఉండగా వాటికి ABCDEF అని అయితే పేర్లు పెట్టారు. ఇక ఈ ఎఫ్ గదుల్లో సేవలకి సంబంధించిన పాత్రలు ఉంటాయి. సిడి గదుల్లో బంగారం, వెండి ఆభరణాలు ఉన్నాయి. ఏ గదిలో లక్షల కోట్ల నిధి ఉందని తెలిసిందే. అయితే అన్ని గదుల్లోనూ తెరవగా బి గది మాత్రం ఎప్పటికీ తెరకపోవడంతో అనేది చర్చనీయాంశంగా ఆ గదిని తెరవకూడదని రాజకుటుంబీకులు ఇప్పటికే వాదిస్తూనే ఉన్నారు. అలాగే ఈ గదికి నాగబంధం ఉందని తెరిస్తే మాత్రం లోకానికి అరిష్టమని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయ సమీపంలో పద్మనాభ తీర్థం అనే పవిత్ర ట్యాంక్ కూడా ఉంది. ఈ ఆలయం ఇటీవల ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయంగా పేర్కొనబడింది. అలాగే శబరిమలలో అయ్యప్ప దేవాలయం, దీని గురించి తెలియని వారంటూ ఎవరు ఉండరు. దేశంలోనే ఎంతో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంగా చెప్పబడుతుంది. ఇక్కడికి ప్రతి ఏడాది ఎంతోమంది భక్తులు అయ్యప్ప మాలలు ధరించి అయ్యప్ప దర్శనం కోసం వస్తూ ఉంటారు. కానీ ఆడవారికి మాత్రం ఈ ఆలయంలోకి అనుమతి లేదు. కేరళ రాజధాని తిరువనంతపురం రాష్ట్రంలో అత్యంత జనాభా కలిగిన నగరం ఇది. కొచ్చి మోస్ట్ పాపులర్ అర్బన్ సిటీగా ఉంది. కేరళ హైకోర్టు ఎర్కులంలో ఉంది. అండ్ బంగారు ఆభరణాలపై కేరళ ప్రజలకి మక్కువ ఎక్కువ. అండ్ భారతదేశంలో ఉత్పత్తి అయ్యే మొత్తం బంగారంలో 20% కేరళ మాత్రమే వినియోగిస్తుంది. ఎక్కువగా కవలలు కేరళలోనే మలప్పురం జిల్లాలో కొడిహిరి గ్రామంలో అయితే జన్మించారు. ఒక లెక్క ప్రకారం ప్రపంచవ్యాప్తంగా జన్మించిన 1000 మంది పిల్లల్లో 4 మంది పిల్లలు కవలలో కానీ కొడిహిని గ్రామంలో అయితే 1000 మంది పిల్లలు 45 మంది కవలలు జన్మించారు. కేరళ రాష్ట్రంలో ఉండే ప్రకృతి సౌందర్యాలు, మనోహరమైన దృశ్యాలు అండ్ చూపులను అయితే ఆకర్షిస్తాయి, మనసును కట్టుపడేస్తాయి. ఎంతో మంచి ప్రకృతి సుందరమైన వాతావరణం కలిగిన రాష్ట్రాల్లో కేరళ ఒకటి ఉంది. సో ఇంకా ఒకటి నోరూరించే రుచులు, ఉల్లాసపరిచే వాతావరణం, ఏదో తెలియని అట్రాక్షన్, ఇవన్నీ కేరళ రాష్ట్రంలో సొంత ఈ రాష్ట్రాన్ని అయితే అక్కడ ఉన్న వాతావరణాన్ని ప్రజలు ఎంతగా ఇష్టపడతారనే విషయాన్ని తెలియజేయడానికి ఒక చక్కటి ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక అధ్యయనం ప్రకారం చాలామంది ప్రజలు చివరిలో మరణించడానికి కేరళ ఉత్తమమైన ప్రదేశంగా భావిస్తున్నారట. నిజంగా ఇది ఆశ్చర్యపడాల్సిన విషయం. అండ్ వీటికి తోడుగా కొత్తగా పెళ్ళైన జంటలు హనీమూన్ చేసుకోవడానికి కేరళకి ఎక్కువగా వస్తుంటారు. అందుకే కేరళ రాష్ట్రం ఎంతో ప్రసిద్ధిగాంచింది. కేరళ రాష్ట్రంలోనే ఎన్నో ఆకర్షణీయమైన ప్రదేశాలు ఉన్నాయి. అండ్ విస్తుపోయేలా చేసే విషయాలు కూడా ఉన్నాయి. వీటికి తోడు మరెన్నో అద్భుతాలు కూడా ఇప్పుడు పచ్చగా ఉండే రాష్ట్రంలో కూడా ఉన్నాయి. కేరళ రాష్ట్రం విశేషాలు, విశిష్టతలు అండ్ గొప్పతనం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కేరళ రాష్ట్రం దేశంలోనే అత్యధిక అండ్ రబ్బర్ను ఉత్పత్తి చేస్తుంది. అండ్ కేరళలో దాదాపు 5,45,000 ఎకరాల్లో సాగు చేయడానికి వీలుగా ఉండే భూమి ఉంది. అండ్ దేశంలోనే అత్యధిక రబ్బర్ను ఉత్పత్తి చేసే రాష్ట్రాల్లో కేరళ ఫస్ట్ ఈ ప్లేస్ని అయితే సంపాదించుకుంది. దేశంలోని ఉత్పత్తి అయ్యే రబ్బర్లో 90% కేరళ రాష్ట్రం నుండి వస్తుంది. కేరళ తర్వాత తమిళనాడులో అత్యధికంగా రబ్బర్ ఉత్పత్తి జరగడంతో అండ్ ఆ రాష్ట్రం నెంబర్ 1, 2 ప్లేస్లో అయితే ఈ తమిళనాడు ఉంది. సో అత్యధిక కొబ్బరికాయలు ఉత్పత్తి చేసే రాష్ట్రం కూడా కేరళయే. దేశంలోని మిగతా రాష్ట్రాల్లో పోల్చినప్పుడు కేరళ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు అత్యధికంగా కొబ్బరికాయలు అయితే ఉత్పత్తి చేస్తాయి. మరి ఇందులో ఎంతేముంది అనుకుంటున్నారా? పైన చెప్పబడిన రాష్ట్రాలన్నిటికల్లా కేరళ రాష్ట్రం నుండి 90%కి పైగా కొబ్బరికాయలు ఉత్పత్తి అవుతాయి. దేశంలోనే అత్యధిక కొబ్బరికాయలు ఉత్పత్తి చేసే రాష్ట్రంగా పేరుని సంపాదించింది కేరళ. భారతదేశంలోనే సాధారణంగా ఒక వ్యక్తి సగటున జీవించే జీవితకాలం సగటున 60 నుండి 63 సంవత్సరాలు. కానీ కేరళ రాష్ట్రం మాత్రం ఇందుకు అతీతంగా మొత్తం దేశంలోకెల్లా కేరళ రాష్ట్రంలోనే సగటు వ్యక్తి జీవితకాలం అత్యధికంగా అయితే ఉంది. ఈ మధ్య జరిగిన ఒక అధ్యయనం ప్రకారం కేరళ రాష్ట్రంలో నివసించే వ్యక్తుల యొక్క సగటు జీవితకాలం 70 నుండి 74 సంవత్సరాలు. అంటే దేశంలోనే అత్యంత పురాతన క్షేత్రాల్లో కూడా చెరిమన్ జమా మసీదు ఆ రాష్ట్రంలో ఉంది. భారతదేశంలోని మొట్టమొదటి మసీదు ఇంక ఇదే అని కూడా చెప్తారు. అరబ్ని వ్యాప్తి చేయడానికి వచ్చిన మాలిక్ దినార్ క్రీస్తు శకం 629లో కొడుంగలూరు తాలూకాలో మతాలతో దీన్ని నిర్మించాడట. ఈ మసీద్ దగ్గర ఏదో ఒక తెలియని మాయ ఉంది అని చాలామంది అయితే భావిస్తారు. ఇందువల్లనే ఈ మసీదుకి ఎంతో పేరు ప్రఖ్యాతులు అయితే వచ్చాయి అండ్ చాలామందిని ఇక్కడికి వచ్చేలా కూడా ఆకర్షిస్తుంది. ఈ మసీదులో ఒక లాంతర్ ఉంది. అది గత 1000 సంవత్సరాలకు పైగా మండుతూ ఉందని అయితే ఇప్పటికీ అలా మండుతూనే ఉంటుందని అయితే చాలామంది చెప్తారు. ఇస్లాం మతం వారే కాకుండా ఇతర మతస్థులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. అన్ని మతాల వారు ఇక్కడికి వచ్చినప్పుడు నూనె లాంతర్లను తెచ్చి కానుకగా ఇస్తూ ఉంటారు. కేరళ పక్కన ఉన్న తమిళనాడు అండ్ కర్ణాటక రాష్ట్రాల్లాగా కాకుండా కేరళలో అటు శాకాహారం ఇటు మాంసాహారానికి సంబంధించి ఎన్నో నూరించే వంటకాలు అక్కడ దొరుకుతాయి. ఇక రొయ్యలు, పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు అండ్ పీతలు, ట్యూనా చేపలు అండ్ ఎండ్రకాయలు ఇలా ఎన్నో రకాలు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. అక్కడ సాంప్రదాయబద్ధమైన సాధ్య ఆహారం అయితే దగ్గర నుండి సముద్రపు ఆహారం వరకు, ఇక మాంసపు రుచులు ఇలా ఎన్నో రకాల ఆహారాలు అయితే ఇక్కడ దొరుకుతుంది. వివిధ రకాల ఆహారాలను విపరీతంగా ప్రేమించే వారికి కేరళ ఒక స్వర్గధామం అని చెప్పొచ్చు. అక్కడ దొరికే వంటకాలన్నీ కొద్దిగా కారంగా అండ్ ఉప్పగా ఉండటంతో పాటు ఎంతో మంచి వాసనలు కలిగి మంచి రంగు అండ్ మసాలా దినుసులు కూడా అందులో ఉంటాయి. దోశల్ని అక్కడ చేసే ప్రత్యేకమైన సాంబార్ అండ్ వీటితోనే తినడం చాలా అద్భుతంగా రుచిగా అయితే ఉంటుంది. ఇంకా నాదన్ కోజహి వారుతత్తు అండ్ చికెన్ ఫ్రై అండ్ వీటన్నిటిలో అరిటాకులో పెట్టుకొని భుజిస్తే ఎంత తిన్నా తనివి తీరదని అయితే భారతదేశంలో అతిపెద్ద విశాలమైన ఇక పొడవైన తేలియాడే సోలార్ ప్లాంట్ను కూడా వాయనాడు దగ్గర బాణాసుర నగర్ సాగర్ రిజర్వాయర్లు అయితే పై నిర్మించడం జరిగింది. అండ్ 6000 చదరపు అడుగుల్లో నీటిపై తేలుతున్న ఈ అతిపెద్ద ప్లాంట్ నిర్మించడం జరిగింది. ఇప్పుడు విద్యుత్ ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ ప్రాజెక్ట్ నిర్మించడానికి దాదాపు 9,25,00,000 ఖర్చు అయింది. అండ్ దీన్ని పూర్తి చేయడానికి 1.5 సంవత్సరం సమయం పట్టింది. కేరళలో పురాతన కాలం నుండి సంప్రదాయంగా అండ్ సమాజ ఆచార వ్యవహారాల్లో భాగంగా ఈ ఏనుగులను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కేరళ రాష్ట్ర జంతువు ఏనుగు. అందుచేతనే కేరళ రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపై మనకి ఏనుగు కనపడుతుంది. కేరళ రాష్ట్రంలో ఏనుగులను చాలా పవిత్రంగా అయితే భావిస్తారు. అంతేకాకుండా పండగ సందర్భాల్లో దేవాలయాల్లో అండ్ మరిన్ని చోట్ల ఏనుగులను అయితే ప్రత్యేకంగా పూజిస్తారు అండ్ గౌరవిస్తారు కూడా. మొత్తం భారతదేశంలోనే అత్యధిక తాగే రాష్ట్రం ఏదైనా ఉందంటే అది కేరళ మాత్రమే. అండ్ చాలామందికి తెలీదు, భారతదేశంలో మిగతా రాష్ట్రాలన్ని రాష్ట్రాలతో పోల్చి చూస్తే అత్యధికంగా మద్యాన్ని సేవించే స్థానాల్లో కేరళ ఫస్ట్ ప్లేస్లో అయితే నిలుస్తుంది. 2015 నుంచి 16 లెక్కల ప్రకారం సంవత్సరానికి ఒక్కో వ్యక్తి సగటున 8 నుండి ఇక 9 ఒకటి మద్యాన్ని సేవించారట. అండ్ రాష్ట్రాలకెల్లా కేరళ రాష్ట్రంలోనే అత్యధిక బార్లు అయితే ఉన్నాయి. అందరూ గుర్తించాల్సిన విషయం ఏంటంటే అత్యంత తాగుబోతులు ఉన్న రాష్ట్రమే అత్యధికంగా చదువుకున్న వ్యక్తులు ఉన్న రాష్ట్రంగా ఉండడం గమనార్హం. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు కేరళ రాష్ట్రం గురించి మీరేమనుకుంటున్నారో, మీరు ఎప్పుడైనా కేరళకి వెళ్ళారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.